హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijay Kitchen. ఈరోజైతే విజయ్ కిచెన్లో చాలా స్పెషల్ అండి. అందులో మనకి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి స్నాక్గా తీసుకుందాం, చాలా చాలా బాగుంటుంది. అవేంటంటే సగ్గుబియ్యం. సగ్గుబియ్యంతో ఈరోజైతే ఒక స్నాక్ ఐటెం చేస్తున్నాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. దాదాపు మీ అందరికీ తెలుసు కదా సగ్గుబియ్యం వడియాలు ఎంత టేస్ట్గా ఉంటాయో. అట్లాంటిది సగ్గుబియ్యం పాయసం అయినా సరే, వడియాలైనా సరే సగ్గుబియ్యంతో, అంతేకాదు చలువ కూడా అనమాట. కానీ ఇప్పుడైతే మనం దీన్ని స్నాక్ ఐటెం చేస్తున్నాం. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం.
సగ్గుబియ్యం స్నాక్స్కి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఉప్పు, దాంతోపాటు కారం, దీంతో జీలకర్ర, ఒక నిమ్మకాయ, కొద్దిగా అల్లం పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. దాంతోపాటు ఒక 5 మిర్చి అనమాట. దీంతోపాటు ఒక పెద్దులపాయ, ఫైనల్గా నిమ్మకాయ, ఇంకా టేస్ట్ కోసం కరివేపాకు 2 రెబ్బలు అయితే సరిపోతాయి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులోకి వచ్చేసి శనగపిండి. శనగపిండి మనం ఖచ్చితంగా ఈ స్నాక్ ఐటెంకి వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి ఇవి చక్కగా వస్తాయి అన్నమాట. ఇందులో జిగురు ఉంటుంది కాబట్టి చక్కగా ఇది పట్టుకుంటుంది. అందువల్ల మనం ఖచ్చితంగా శనగపిండి వేసుకోవాలి. ఇంకా మనకి సగ్గుబియ్యం రెడీ. ఈ సగ్గుబియ్యాన్ని మాత్రం ముందు ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలి. 5 అవర్స్ నానబెట్టుకుంటే ఇవి చక్కగా ఇట్లా నానిపోతాయి అన్నమాట. ఇంకా మరి ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఈ కరివేపాకుని సన్నగా తరుక్కోవాలి. దాంతోపాటు మిర్చిని కూడా సన్నగా తరగాలి, పెద్దలపాయలను కూడా సన్నగా తరగాలి. ఫస్ట్ మనం నానబెట్టుకొని వడగట్టిన సగ్గుబియ్యం వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, దాంతోపాటు కొద్దిగా కారం, ఇంకా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దీంతోపాటు 4 తరిగిన పచ్చిమిరకాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ పెద్దులపాయ అనమాట, ఒక పెద్దది ఒక హాఫ్ వేస్తున్నాను. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇంకా ఇందులోకి శనగపిండి. మనం శనగపిండి ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే శనగపిండి వేసుకుంటేనే మనకి ఈ స్నాక్ ఐటమ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేస్తున్నాను, నిమ్మకాయ జ్యూస్. ఇంకా ఇది మొత్తం కూడా కలుపుకోవాలి. అవసరమైతే మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న దాన్ని మొత్తం కూడా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో వేసి కొద్దిగా లైట్గా బరక బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇట్లా మిక్సీ పట్టుకోవాలి కొద్దిగా బరక బరకగా. ఇంకా మొత్తం ఇందులోకి తీసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇంకా కరేపాకు దీనికి యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కరేపాకు యాడ్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసుకున్న కరేపాకు ఉంది కదా, ఇది మొత్తం కూడా వేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా కలుపుకుందాం. మనకి పిండి అంతా రెడీ అయిపోయింది కదా. ఇది ఎట్లుంటుందంటే రవ్వ రవ్వగా ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు మనం వడలుగా వేసుకుంటాం కాబట్టి పేస్ట్గా పిండిగా ఉంటే బాగోదు. ఇట్లా రవ్వ రవ్వగా ఉంటే చక్కగా లోపల వరకు వేగి మనకి క్రిప్సీగా ఉంటాయి. ఇంకా దీనికోసం అయితే ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకున్నాను. దీనికోసం మెయిన్ వచ్చేసి ఒక క్యాప్ తీసుకోవాలి. ఏదైనా సరే, ఏ క్యాప్ అయినా పర్వాలేదు, మీ సైజు ఈ సైజు అయితే సరిపోతుంది. ఇంక ఇది తీసుకోవాలి. ఇట్లా కొద్దిగా ఒక ముద్ద తీసేసుకొని ఇంకా ఈ క్యాప్లో పెట్టేసుకోవడమే ఇట్లా అన్నమాట. ఈ క్యాప్లో పెట్టేసుకుంటే మనకి వడ ఒకే సైజు ఉంటుంది, దీని మందం కూడా అన్నీ కూడా ఒకేలాగా వస్తాయి అన్నమాట. ఇంకా అన్నీ కూడా ఇట్లనే చేసుకుందాం. తీసుకొని ఇందులో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇట్లా ఒత్తేసుకొని ఇంకా దీన్ని ఇట్లా అంటే పడిపోతుంది. ఇట్లా అనుకోవడమే. ఇంకా ఫస్ట్ అయితే దీన్ని ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు మనం చేసుకున్న వడలు వేసుకుందాం. ఇంకా వడలన్నీ రెడీ చేసుకున్నాం. ఇంకా వీటిని ఫ్రై చేసుకుందాం. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కాకపోతే వీటిని ఒక్కొక్కటి కొద్దిగా దూరంగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకటికొకటి అతుక్కుంటాయి. ఇవి సగ్గుబియ్యంతో చేస్తున్నాం కాబట్టి వీటికి అతుక్కుంటాయి అన్నమాట. అందుకోసమే ఇట్లా విడివిడిగా ఒక్కొక్కటి వేసుకుంటున్నాము.
చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి. ఆయిల్ చక్కగా వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిందంటే ఇవి మాత్రం చక్కగా ఫ్రై అవుతాయి. కాకపోతే మరీ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోవద్దు, తొందరగా మాడిపోతే లోపల ఉడకవన్నమాట. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకుంటూ తిప్పేసుకుంటా మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొద్దిగా ఇవి వేగాలి. వేగిన తర్వాతే మనం టర్న్ చేసుకోవాలి, అప్పుడే ఇవి కుదురుతుందన్నమాట. చూసారా, ఇక్కడ సగ్గుబియ్యం కొద్దిగా అట్లా అతుక్కుందనమాట. చాలా మంచి టేస్ట్ ఉంటాయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలా కూడా ఇలా ఫ్రై చేసేసుకొని వేగాలన్నమాట, లోపల దాకా వేగాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండి కూడా కలిపేసి మొత్తం వేస్తున్నాను. కాకపోతే ఇవి చేసినంత వరకు మనకి ఆ 10 మినిట్స్ మనం వీటి దగ్గరే ఉండాలండి. పొయ్యి మీద అన్నం పెట్టి పక్కకు వచ్చినట్లయితే అస్సలు కుదరదు. మరి స్నాక్ కదా, టేస్టీ టేస్టీ అనమాట.
ఫ్రెండ్స్, వడలైతే చేసేసాం ఒక్క 10 మినిట్స్లో అనమాట. మంచిగా టేస్టీ టేస్టీగా క్రిప్సీగా చూడండి, కరకరలాడితే చాలా బాగుంటాయి వడలు. రుచి మాత్రం అదిరిపోతుంది అనమాట. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, అంత మంచి టేస్ట్తో ఉంటాయి. చాలా ఈజీ అండి. ఉప్పు కారం ఇలా చిన్న కొద్ది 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 మసాలా వేసేసి ఈజీగా చేసేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Sir taste చూస్తాను. సూపర్ అండి, చాలా చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట.